7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ముందుగా జైబీ రాయదుర్గంలో పనిచేస్తున్నటువంటి ఏఓ గారు, కరెంట్ ఆఫీస్ ఏఓ గారు బాధ్యతలను విస్మరించి పనిచేస్తూ అనేక ఆఫీస్ నందు కూడా అధికారులు మెమోలు ఇవ్వడము, పని చేయలేదు అన్నటువంటి దృక్పథంతో అధికారులు గతంలో కొన్నిసార్లు మెమోలు ఇవ్వడం జరిగింది. ఈ ఏఓ గారు అధికారం చేతిలో ఉంది కాదు అని ఇష్టం వచ్చినట్టు వెళ్ళినటువంటి వాళ్ళను ఈ ఎలక్ట్రీషియన్ సంబంధించిన బిల్లుల విషయంలో పనిచేస్తున్న వారికి ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు పని కల్పిస్తుంది. అంటే ఉదయం 8 గంటలకి ఎట్లా రావాలి, 8 గంటల తర్వాత ఎట్లా పోవాలి, ఇలాంటివంటి హరాస్మెంట్ గురి చేయడం జరుగుతుంది ఏవో గారు. మళ్ళీ పోనీ ఇది అధికారపూర్వకంగా ఏమన్నా పై అధికారులు ఏమన్నా చెప్పి ఈ యొక్క బాధ్యతలు చేపట్టిందా అనేది కూడా వెలుగులో రాలేదు. అయితే అధికారి కూడా చెప్పుకోకుండా ఈమె మాత్రమే అధికారం చలాయిస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో మరి అధికారిని ఎంతున్నా కూడా మరి కరెంట్ ఆఫీస్ అధికారులు ఏం చేస్తున్నారని చెప్పేసి ప్రజా సంఘాల నుంచి మేము తెలియజేస్తున్నాం. ఈ విషయాన్ని ఎంతో క్లుప్తంగా పేపర్ ప్రకటన, పేపర్ ద్వారా, సూర్య పేపర్ ద్వారా వచ్చినటువంటి కథనాల ప్రకారం చూస్తే మరి వెంటనే అధికారులు వీటి మీద చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలన్నటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. కారణం ఏమంటే పత్రికల మీదకే మరి పత్రిక ఇచ్చినందుకు పత్రిక యాజమాన్యం మీద, పత్రికల మీద కేసు ఇవ్వడం జరిగింది. కేసు ఎట్లా ఇస్తారు? మీరు ఏమన్నుంటే అధికారికి పలానా విషయం పేపర్కి వచ్చింది, ఈ విషయాన్ని మళ్ళీ అధికారులు ఎన్నిసార్లు చెప్పినా మాట్లాడకపోవడంతో, ఎన్నిసార్లు పేపర్కి వచ్చినా చర్యలు తీసుకోకపోవడంతో మరి ఎస్సీ గారి ఉద్దేశం మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ పోలీస్ కంప్లైంట్ మేము వ్యతిరేకిస్తున్నాం. నిజానిజాలు తెలిసి విచారణ చేసి ఏదైనా తప్పులు జరిగితే ఒకవేళ పేపర్ కానీ పేపర్ రాసిన దాని మీద కానీ ఏదైనా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. కానీ 5 లక్షలు ఇచ్చినారని బ్లాక్ మెయిలింగ్ సిస్టంలో బ్లాక్ మెయిల్ పద్ధతిలో పోవడం, ఆమె కంప్లైంట్ చేయడం అనేది చాలా ఘోరమైన తప్పిదంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే మా యొక్క ముఖ్య డిమాండ్ ఏమంటే, మన విలేకరి సుబ్బరాయుడు అనే ఆయన ఈ విషయాలన్నీ రాయడం వల్ల, రాసిన తర్వాత ఆయన రాసి ఆయన మీద చర్యలు తీసుకోమని చెప్పి భయభ్రాంతులకు గురి చేయడం వల్ల మరి పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ పోలీస్ కంప్లైంట్ లో మరి ఎస్సీ క్యాండిడేట్ అయినందున ఈ ఎస్సీ క్యాండిడేట్ ను బెదిరింపులు చేస్తూ, బ్లాక్ మెయిలింగ్ చేస్తూ, భయభ్రాంతులకు గురి చేసి కేసు నమోదు చేసి కేసు ద్వారా మరి ఒత్తిడి చేసి ఆయన ఇబ్బందులు కలిగించే పరిస్థితి పోలీస్ యంత్రాంగానికి, పోలీస్ డిపార్ట్మెంట్ కు మరి అధికారులు తెలియజేస్తున్నాం. వెంటనే ఆమె పైన ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీ కేసు కింద కేసు బుక్ చేసి తర్వాత విచారణ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే వెంటనే ఆమె విధుల నుంచి సస్పెండ్ చేసి మరి వారి స్థానాన్ని వేరే వాళ్ళకు ఇవ్వాల్సిందిగా కూడా మేము కోరుతున్నాం. ఇలాంటివన్నీ పునరావృతం కాకుండా అధికారులు చూడవలసిందిగా మేము మా పత్రికల ద్వారా మేము ప్రభుత్వానికి, పోలీస్ యంత్రాంగానికి, కరెంట్ ఆఫీసుకు, మీ యజమాన్యానికి మేము తెలియజేస్తున్నాం. జై భీమ్.
అందరికీ జై భీమ్. ఈ రోజు అనంతపురం జిల్లా అనంతపురం పట్టణంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, కరెంటు విద్యుత్ శాఖలో పనిచేసినటువంటి అరుణిమ గారు ఏఏఓగా ఆయన అతని విధులు నిర్వహిస్తూ విధుల పైన సక్రమంగా విధులు నిర్వహించలేని పక్షంలో ఒక రిపోర్టర్ అయినటువంటి రిపోర్టర్ గారు వాస్తవాలు తెలుసుకొని విద్యుత్ శాఖలో అవినీతికే కాకుండా తన ఉద్యోగాన్ని కూడా సక్రమంగా చేయకపోగా వీటన్నిటిపైన ఒక పత్రికలో వార్త వచ్చినటువంటి సందర్భంలో పై అధికారి అయినటువంటి వారు కలెక్టర్ గారైనా కానీ, కరెంట్ విద్యుత్ శాఖలో ఉన్నటువంటి ఎస్పీ గారైనా కానీ ఆమె పైన విచారణ జరుపుతుంటే విచారణ ఎదుర్కోలేనటువంటి అధికారి అయినటువంటి వారు ఈ రోజు పోలీస్ స్టేషన్ వార్తలు రాస్తున్నటువంటి సందర్భంలో ఆ విచారణ ఎదుర్కోలేక పోలీస్ స్టేషన్ కు వెళ్లి బ్లాక్ మెయిల్ దిగుతూ బెదిరిస్తూ వాళ్ళపైన తప్పుడు కేసులు బనాయించాలని చెప్పని కూడా వాళ్ళు ఈ రోజు ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ విషయాలన్నిటి కూడా ఎందుకంటే నువ్వు అధికారిగా పనిచేస్తున్నటువంటి బాధ్యత రహితమైన పదవిలో ఉన్నప్పుడు బాధ్యతగా ప్రజల కోసం పనిచేసేదాన్ని బట్టి పోయి నువ్వు ఈరోజు వార్తలో వచ్చినటువంటి దానిపై నువ్వు నీ పై అధికారులకి సంధాయించుకోకపోగా నువ్వు ఈ రోజు కంప్లైంట్లు ఇవ్వడం ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి పై అధికారి అయినటువంటి వారు కూడా ఆలోచించాలా. మేము ఒక్కటే తెలియజేసుకుంటున్నాము, ఈ రోజు వార్త విలేకరుల పైన సంఘాల పైన అనేక రకాలుగా దౌర్జన్యాలకు, దాడులకు దిగుతూ గొడవలు చేస్తున్నారు. ఇలాంటి అవినీతి అధికారుల పైన కానీ, సరైనటువంటి డ్యూటీలో సరిగ్గా చేయకపోయినటువంటి అధికారుల పైన కానీ పై అధికారులు వెంటనే స్పందించి వాళ్ళపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలా, వాటిని విధుల నుంచి కూడా తొలగించాలా. ఈ దేశంలో చాలా ముఖ్యమైనటువంటి వ్యవస్థ మీడియా వ్యవస్థ. ఈ వ్యవస్థ ప్రభుత్వానికి ప్రజలకి అండగా ఉంటూ ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ జరుగుతున్నటువంటి మంచి చెడును అన్నింటినీ కూడా ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకువెళ్లి ప్రజలకు మంచి జరిగే విధంగా ఈ వ్యవస్థ పనిచేస్తుంటుందన్నమాట. ఇలాంటి వ్యవస్థ పైన కూడా ఇప్పుడు దాడి చేయాలా, బెదిరించి బ్లాక్ మెయిల్ చేసి పోలీసులతో తప్పుడు కేసులు బనాయించడము చాలా దుర్మార్గకరమైన విషయము. ఇప్పటికైనా కానీ పై అధికారులు స్పందించి అధికారి అరుణిమ గారి పైన, ఏఓ గారి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, ఆ అమ్మాయిని విధుల నుంచి కూడా తొలగించి చేయాలని చెప్పనని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. జై భీమ్.